మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. నెహెమ్యా గ్రంథము 3వ అధ్యాయం మనం ధ్యానిస్తున్నాం. ఈ దినం కూడా రెండు గుమ్మముల గురించి మనం ధ్యానం చేస్తాం. 26వ వచనం చూడండి. ఓపెల్లోనున్న నెతనీయులు తూర్పు వైపు నీటి గుమ్మము ప్రక్కను దానికి సంబంధించిన గోపురము దగ్గరను బాగు చేసిరి. తూర్పు వైపునున్నటువంటి ఈ గుమ్మము ద్వారా పట్టణానికి కావలసినటువంటి నీటి సరఫరా జరుగుతుంది కనుక ఈ గుమ్మానికి నీటి గుమ్మం అని పేరు పెట్టారు. దినవృత్తాంతములు 2వ గ్రంథం 32వ అధ్యాయం 30 వచనంలోను, అలాగే యెషయా గ్రంథం 22వ అధ్యాయం 9వ వచనంలో మనకి మాటలు కనపడతాయి. గీహోను అనేటువంటి ఒక కాలువ ద్వారా లేదా ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి కోనేరు ద్వారా నీటి సరఫరా జరుగుతుంది. పట్టణంలో నివసిస్తున్నటువంటి ప్రజల యొక్క నిత్యావసరం, వారు త్రాగేందుకు కానీ లేదా స్నానాలు చేసేందుకు కానీ శుద్ధీకరణ కొరకు నిత్యము ఈ నీటి అవసరత మనం ఎరిగి ఉన్నాం. అయితే మనం పాఠము నేర్చుకునేందుకు ఆధ్యాత్మికమైనటువంటి కోణాన్ని మనం చూడాలి. ఈ నెహెమ్యా గ్రంథంలోనే 8వ అధ్యాయంలోకి మీరు రండి. మొదటి 3 వచనాలు మీరు చూస్తే, 7వ నెల రాగా ఇజ్రాయేలు తమ పట్టణములలో నివాసులై ఉండిరి. అప్పుడు జనులందరూ ఏక మనస్కులై నీటి గుమ్మము ఎదుటనున్న మైదానమునకు వచ్చి యెహోవా ఇజ్రాయేలుకు ఆజ్ఞాపించిన మోషే ధర్మశాస్త్ర గ్రంథమును తెమ్మని ఎజ్రాను శాస్త్రితో చెప్పగా, యాజకుడైన ఎజ్రా 7వ మాసం మొదటి దినమున చదవబడు దాన్ని గ్రహింప శక్తి గల స్త్రీ పురుషులకు సమాజం అంతటి ఎదుట ఆ ధర్మశాస్త్ర గ్రంథం తీసుకుని వచ్చి జనులందరికీ వినపడినట్లుగా ఎత్తైన పీఠం మీద నిలబడి ఎజ్రా గ్రంథాన్ని చదివి వినిపించాడు. ఆ మాటలు విని ప్రజలు దుఃఖపడి పశ్చాత్తాపడి దేవుని తట్టు తిరుగుతాం మనం చూస్తాం. పట్టణానికైనా పట్టణంలో ఉన్న మనుషులైనా శుద్ధీకరించుకునేందుకు సరిపడేటువంటి నీటిని మోసుకెళ్తున్నటువంటి ఈ నీటి గుమ్మం ఎదుటే ఎజ్రా పర్యవేక్షణలో వాక్యపు ప్రవాహం కనబడుతుంది. మీరు గుర్తించండి. ఈ వాక్యపు ప్రవాహము ప్రజల హృదయాల్ని శుద్ధీకరిస్తుంది. ఇటువంటి అనుభవమే రాజుల 2వ గ్రంథం 23వ అధ్యాయంలో కూడా మొదటి 3 వచనాల్లో మనం చూస్తాం. ఈ కోణంలో మీకు ఒక అద్భుతకరమైన మాటని జ్ఞాపకం చేస్తాను. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులతో మాట్లాడుతున్నప్పుడు 5వ అధ్యాయంలో 26, 27 వచనాలు అంటాడు కదా, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అటిది మరి ఏదైనాను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి ముడత మచ్చ కలంకము లేని సంఘముగా, పరిశుద్ధమైన సంఘముగా తన సంఘాన్ని తయారు చేసేందుకు క్రీస్తు వాక్యముతో శుద్ధీకరిస్తున్నాడు. చూడండి, చాలా స్పష్టంగా ప్రవక్త అయిన యెషయా ద్వారా కూడా మాట్లాడుతూ అంటాడు. యెషయా గ్రంథం 55వ అధ్యాయంలో 10-11 వచనాలు మీరు చూస్తే, వర్షము హిమము ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగున మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారము కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయునో, అలాగే నా నోట నుండి వచ్చు వచనము ఉండును, నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలం చేయును. ఇక్కడ మనకు కనబడుతున్నటువంటి నీటి ప్రవాహము దేవుని వాక్యమునకు మనం సాదృశ్యంగా చూస్తున్నప్పుడు, ఈ వాక్య ప్రవాహము కేవలం జీవితాల్ని, హృదయాల్ని మార్చడం మాత్రమే కాదు, కానీ వారి జీవితాన్ని వర్ధిల్లజేస్తుంది. కీర్తనకారుడు చాలా స్పష్టంగా రాసి పెట్టాడు కదా మొట్టమొదటి కీర్తనలోనే. 150 కీర్తనల ఈ గ్రంథం దేంతో ప్రారంభించబడుతుంది? యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అటువాని అనుభవం ఏంటి? ఇదిగో ప్రవాహం లాంటి వాక్యం కనుక నీటి కాలువ దగ్గర నాటబడినటువంటి చెట్టులాగా వాడు ఆకు వాడక తన కాలమందు ఫలమిస్తూ ఉంటాడట. మన కళ్ళ ఎదుట కనబడుతున్నటువంటి ఈ వృక్షాలు, వృక్ష ఫలాలు ఒక సీజన్లో కనబడి ఒక సీజన్లో కనుమరుగవుతూ ఉంటాయి. కానీ వాక్య ప్రవాహం దగ్గర నాటబడిన వారి జీవితాలు ఎలాగుంటాయంటే, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయంలో మొదటి ఆ 2 వచనాల్లో రాయబడినట్టుగా 12 మాసాలు తప్పక అది ఫలిస్తుంది. చాలా వరకు ప్రజలకు వాక్యము యొక్క ప్రాముఖ్యత అవగాహన లేకుండా వారు వృద్ధి పొందడం లేదు. నా జీవితంలో కలిగిన ఒక అనుభవం చెబుతాను. ఒక దినాన ఒక పట్టణానికి నేను వెళ్ళాను. ఆ పట్టణంలో ఒక ప్రియ తమ్ముని ఇంటికి నేను వెళ్ళాను. ఆ తమ్ముడు నన్ను ప్రేమతో ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చాడు. అయితే నన్ను ఒక ప్రశ్న వేశాడు. అన్న, నేను నీకు చిన్న గిఫ్ట్ ఇస్తున్నాను, ఇది ఒక ప్రశ్న రూపంగా ఉంటుంది, మీరు సేవకులు పెద్దవాళ్ళైనా కూడా మంచి మనసుతో నాకు మీరు జవాబు చెప్పాలి అని ఒక మంచి ప్యాక్ చేసి ఒక గిఫ్ట్ ఇచ్చాడు చేతికి. దాన్ని శ్రద్ధగా ఓపెన్ చేస్తే లోపల ఒక చిన్న కార్డు ఉంది, లామినేట్ చేయబడిన చిన్న కార్డ్. దాని మీద రాయబడిన మాటలు నన్ను ఆశ్చర్యపరిచాయి. అందులో ఏముందంటే, did you read your Bible today అని ఉంది. ఈ దినాన మీరు బైబిల్ చదివారా అని. వాస్తవంగా ఒక సేవకునిగా ఆ తమ్ముడు నన్ను అడిగేదానికి ఎంత ధైర్యం చేశాడు అని నేను అనుకున్నాను. కానీ నేను ఖచ్చితమైన జవాబు చెప్పాను, ఎందుకంటే ఆ దినం నేను బైబిల్ చదివాను గనక. కానీ ఒకంత నర్వస్గా ఫీల్ అయ్యాను, ఇటువంటి ప్రశ్న భయం లేకుండా నన్ను అడిగాడే అని. నాకు అనిపిస్తుంది, ఒక వ్యక్తి మనల్ని అలా ప్రశ్నిస్తేనే మనం అంత గాబరపడి ఒకవేళ కోపం తెచ్చుకుంటే, రేపటి దినాన క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఆయన అలాగే ప్రశ్నిస్తే. ఇలా నేను చెబుతున్నప్పుడే మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, వాక్యం వింటున్న మీరు ఈ దినాన బైబిల్ చదివారా? కీర్తనకారుడు అంటాడు 119వ కీర్తనలో, అన్ని విషయాలు చెప్పలేను కానీ 24వ వాక్యంలో అంటాడు, ఆ వాక్యం నాకు ఆలోచనకర్తగా ఉందని.
50వ వచనంలో అంటాడు, నాకు బాధల్లో నెమ్మదినిస్తుందని. 98వ వచనంలో అంటాడు, ఆ వాక్యమే నా జ్ఞానానికి మూలమైంది, అధికమైన జ్ఞానం ఇచ్చింది అని. 105వ వచనంలో అంటాడు, ఇదిగో నా త్రోవకు అది వెలుగుగా ఉందని. పారు చోటెల్లా పోవు చోటెల్లా పరిశుద్ధపరిచి ఫలభరితంగా మార్చే ఈ వాక్యపు ప్రవాహం మనకెంతైనా అవసరం. ఇక ఈ పాఠంలో మనకు కనబడుతుంది మరొక గుమ్మము. 28వ వచనంలో నెహెమ్యా గ్రంథము 3:28లో గుర్రపు గుమ్మము. తూర్పు వైపున కనబడే మరొక గుమ్మము ఇది గుర్రపు గుమ్మము. ఎందుకని ఈ పేరు పెట్టారో మనకు ఆ పేరులోనే అర్థమవుతుంది. రాజు అంతఃపురమునకు సమీపంలో ఉండేటువంటి గుర్రపుశాల, రాజు యొక్క రథాలు గుర్రాలు యుద్ధమునకు వెళ్ళేటువంటి మార్గం. ఈ అంశాలు మీరు రాజు రెండవ గ్రంథం 11:16లో కూడా ఒక మాట చదివి గ్రహించగలుగుతారు. కీర్తనకారుడు అంటాడు 68వ అధ్యాయం 17వ వచనంలో, దేవుని రథములట సహస్రములు సహస్ర సహస్రములు, ప్రభు వాటిలో ఉన్నాడు అంటాడు. ఈ రథాల్ని గుర్రాల్ని మనం చూడగలిగితే ఏలియా జీవితంలోనూ ఎలీషా జీవితంలోనూ మరపురాని సంఘటనలు మన జ్ఞాపకం వస్తాయి. ఇక ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో 11వ వచనంలో మనకు ప్రభు కనపడతాడు గుర్రం మీద, సత్యవంతుడు న్యాయవంతుడుగా. అయితే పాఠం ముగింపుగా తిమోతి పత్రిక 2వ పత్రిక 2వ అధ్యాయంలో 3-4 వచనాలు నేను జ్ఞాపం చేస్తున్నాను. యేసుక్రీస్తు యొక్క మంచి సైనికులుగా మన విశ్వాసాన్ని కాపాడుకునేందుకు మనం యుద్ధాలు చేయక తప్పదు. అలాగే జట్టులో చేర్చుకున్న వాని సంతోషం కొరకు యుద్ధాలు చేయక తప్పదు. ఇటువంటి అనుభవాల గుండా దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. దైవ కృప మీ ఆత్మలకు తోడైయుండుగాక. God bless you. God bless you.